చూసారు కదా, గుట్టెల కొద్ది బ్యాంగిల్స్.
కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కైనా, ఆఫీస్ కి వెళ్ళే ఉమెన్ కైనా, ఎవరికైనా సరే యూస్ఫుల్ అయ్యే బ్యాంగిల్స్ only two grams నుంచే.
మన వెంకటరమణ కట్టు బ్యాంగిల్స్,
సికింద్రాబాద్ జనరల్ బజార్.
మేమొచ్చాం, మీరు రండి.
మీరు రండి.
మీకంటే ముందు వచ్చానే.
అంటే మా గిఫ్ట్లు కొనేద్దాం అనుకుంటున్నావా?
మీకు ఒకటి తెలుసా? మీ అమ్మమ్మ నాకు ఆరు గాజులు కొనిచ్చింది. మీరు కూడా అడగండి, మంచిగా ఉన్నాయి ఇక్కడ, కొనుక్కోండి.
అయితే నీకు పన్నెండు, నాకు పన్నెండు, డజన్ డజన్.
డజన్ డజన్
నేను చెప్పాను, చెప్పొద్దు.
ఆ ఓకే.
అవును మేడం, ఈ రోజైతే కనుక బ్యాంగిల్ మేళ కూడా స్టార్ట్ చేసామండి.
చాలా బాగుంది.
మీకు జత గాజులు వచ్చేసరికి ఓన్లీ రెండు గ్రాములు అండి. ఓన్లీ రెండు గ్రాముల్లోనే జత గాజులు అనేవి వచ్చేస్తాయి.
ఇక్కడ నీకు బాగుంటే.
అవి నీకు బాగుంటాయి, ఇవి నాకు బాగుంటాయి.
అవునవును బాగుంది. నువ్వు పెద్దదాన్ని కాబట్టి పెద్ద, చిన్నదాన్ని కాబట్టి చిన్న.
అంతే కాదండి, మీకు ఫర్దర్ గా వేరే మోడల్స్ ఏమైనా కావాలన్నా కూడా మేము డై డిజైనింగ్ చేపించి డిజైనింగ్ పిక్ మీకు పెట్టి మీరు ఓకే అన్నాక దాన్ని కాస్టింగ్ చేపించి కూడా మేము ఐటమ్స్ అన్ని ఆర్నమెంట్సే కాదండి, మీరు లైఫ్ టైమ్ లో యూజ్ చేసుకుంటున్నప్పుడు మీరు మాకు సర్వీస్ ఎప్పుడు ఇచ్చినా కూడా మేము గోల్డ్ ఇన్వెస్ట్ చేసే సర్వీస్ చేయాలి. బట్ మీ దగ్గర మేము రూపాయి ఛార్జ్ అనేది చేయటం కూడా జరగదు.
అక్క అయితే మనం రావసరం లేదు, ఆన్లైన్ ఆర్డర్ చేయొచ్చు.
ఆన్లైన్ కూడా ఫెసిలిటీ
అమ్మా
డెఫినెట్లీ మేడం, మీరు ఆన్లైన్ లో కూడా
ఉంది.
మంచి ఆప్షనే.
ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలనుకున్నా కూడా ఆన్లైన్ స్క్రోలింగ్ నెంబర్ అనేది ఇస్తాం మేము. Seven three seven one triple eight triple nine number contact అయ్యి మీరు ఆన్లైన్ లో కూడా హ్యాపీగా షాపింగ్ చేయొచ్చు.
సూపర్.
డిజైన్ చేయండి. ఇంటికి వెళ్ళగానే కంప్యూటర్ మీద కూర్చుని టొక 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 కొట్టడం కాదు, మంచి డిజైన్ చేయండి. మంచి ఆర్నమెంట్స్ తెచ్చుకుందాం.
నీకు కూడా మంచి డిజైన్ చేస్తాను.
ప్రతి పండక్కి ఒక గిఫ్ట్ అమ్మా నీకు.
డబ్బు మాత్రం అమ్మమ్మ మీ నాన్న ఇవ్వాలి.
అమ్మమ్మ అంతే.